Tapi ini siapa nih? Ya या चेयरमैन नगर की अरे दो जाके आ गया और साहब ना करना गुरु महाराज साहब हां इनके लिए पढ़ना हां ముఖ్యంగా మహిళలు చిన్నపిల్లలు గర్భవతులు ఆరోగ్యంగా ఉంటే ఈ పోషణ అనేది పోషకాలు అనేది సరిగ్గాదితే ఆరోగ్యవంతమైనటువంటి ఎరుగుదలతో పాటు గర్భవతులకు ఇప్పుడు ఏదైతే మన ఆంటారు చెప్పినట్టుగా గర్భం దాని నుంచి డెలివరీ వరకు కూడా వాళ్ళకు పోషకాలు అందిస్తే పుట్టే పిల్లలకు మంచి భవిష్యత్తు వాళ్ళు పోషకంగా ఉండి సమాజానికి రేపు అన్ని విధాలుగా ఉపయోగపడే ఎల్దిగా ఉంటే ఈ ప్రభుత్వాలకు కూడా భారం ఉండదు పోషకాలు అందకపోతే కొంత అందవైఫల్యం బలహీనత పుట్టడం వల్ల మీ కుటుంబానికి భారం ప్రభుత్వానికి భారం అందుకే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పోషక మహోత్సవాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని అందరూ పోషికంగా ఉండాలనే మంచి ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఒక నెల పాటు ఈ పోషక మహోత్సవం నిర్వహించి వాళ్ళకు అవగాహన కల్పించి మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా ఏ ఫుడ్లో ఏముంది చాలా మంది మాంసం నిట్టను చికెన్ నిట్టను పౌష్టికంగా ఉంటాం అని చెప్పి చాలా మంది ఉంటుంది కానీ ఈ ప్రభుత్వానికి అందరం ఆశావాదాలు ఐసీఎస్ అధికారులు కూడా ఈ మాసంలో అవగాహన కల్పించి ఏ నీట్లైతే బాగున్నాయో ఏ ఆకుకూడలు అయితే పోషకాలు ఉన్నాయో ఏమి తింటే ఆ బాధ

భవిష్యత్ భవిష్యత్తు మంచి పిల్లలను భవిష్యత్తు పిల్లల్ని చాలా ఒక ఇంట్లో ఆడపిల్లలు మహిళలు వచ్చి ఇల్లు మంచి ఆరోగ్యమైన ఇల్లుగా ఉంటుంది ఇంట్లో మహిళలు గురువుని ముఖ్యాలు ఆ గుళ్ళు చెప్పకోవడం లేకపోతే ఆరోగ్యం ఉంటే ఆ ఇల్లు మొత్తం కూడా పుట్టుబడి ఉండాలి అందుకే ఈ ప్రభుత్వం కూడా ఏ పథకం చేపట్టినా మా పనులకు అక్కడ వెళ్ళలేకపోయినా ఏ స్కీమ్ వచ్చినా తీసుకొని ముందుకు పోతాం కాబట్టి అన్ని విషయాలు మీరు ముందుకు రావాలంటే ముందులో ఆరోగ్యంగా ఉండాలి ఎంత డబ్బులు ఎవరు ఉంటే కాదు ఎంత డబ్బున మనిషి ఆరోగ్యంగా లేకపోతే చాలా ఇబ్బందులు మరి ఇక మార్పున కాలానికి పుట్టలు కానీ పుట్టగానే కూడా సేఫ్ఫోన్ చూసుకో కొద్దిగా పెద్దగా షార్జ్ చేయడం చెప్పి ఆ స్నాక్స్ కలబడి పడి పౌష్టికారాన్ని మర్చిపోతున్నాం ఏదైనా చూసుకుంటే మన చిన్నదానం గుర్తొస్తుంది ఆర్థికంగా సిగ్గడుతున్న ఆ పక్క పొద్దుల నువ్వులు జామ పొందాలని అట్టి పండ్లని అన్ని తినేది కానీ ఇప్పుడు పిల్లలు ఉన్నటువంటి తరాలు అవి కూడా తెల్ల జంక్ ఫుడ్ కాపాడేట్లు ఆ జంక్ ఫుడ్ ఎంత ఇబ్బంది అంటే వాళ్ళ ఎదుగుదలకు వాళ్ళ మానసిక ఉల్లాసానికి కూడా శారీరకంగా మానసికంగా కూడా ఇబ్బంది కాబట్టి ఇప్పుడు ఎలా కాదు చెప్పినాక గతంలో చిన్నప్పుడు ముప్పై సంవత్సరాలకి వచ్చేది గర్భం దాసినప్పుడు డెలివరీ అయ్యే టైంలో మనీ పోయించుకుని డెలివరీ అయ్యింది మనకిప్పుడు అత్తవాడి అయింది పల్లె కాకుండా గర్భం దాల్చినా కూడా ఎక్కడ కాదు అది చాలా డేంజర్ కొంత భాగ్యం ఉండాలి కొంత అంగన్వాడీ దగ్గర పోవాలి లేకపోతే అక్కడక్కడ వాడి ఇవ్వాలి ఇవి కానీ డెలివరీ డెలివరీకి అవుతుంది మీ అందరికి తెలుసు పెద్దలకు ముప్పై సంవత్సరాలు కూడా సత్య చాలా మంది నార్మల్ డెలివరీ ఉంటాయి అంటే వాళ్ళు ఆ హోటల్లో వాళ్ళ కష్టం చేసు లేకపోతే వాకింగ్ చేసు కానీ వాళ్ళ టీ అలవాటు కానీ చాలా చక్కగా ఉండే మాసిన కాలానికి ఆహార గుట్టు మారింది వాళ్ళ పని తగ్గి పరిపాలన తగ్గిపోయింది బడ్డత ఎక్కువైంది దానివల్ల హాస్పిటల్లో సర్జరీకి ఎక్కువ ఇబ్బంది అవుతారు ఇబ్బంది పడుతుంది కాబట్టి మళ్ళీ మన ప్రభుత్వం సర్జరీ లేకుండా ఈ మధ్యలో చాలా మంది మన డాక్టర్లు కూడా నాలుగు డెలివరీకి ప్రొఫెసర్ చాలా నార్మల్ డెవలప్ అవుతున్నాయి